పరిశుద్ధుడును సర్వాధికారి అయిన యేసయ్య శక్తిగల నామములో ప్రతి ఒక్కరికి ఉదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఈ దిన అనుదిన వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథ లేఖనం నుండి ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 21వ వచనం. నీ పనివాడు నిన్ను శపించుట నీకు వినబడకుండునట్లు చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకుము. దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం లక్ష్య పెట్టకూడదు. ఏమిటిని మనం లక్ష్య పెట్టకూడదు? ఈరోజు దేవుని నమ్మిన బిడ్డలుగా క్రైస్తవులుగా ఉన్నప్పుడు వేటిని మనం లక్ష్య పెట్టకుండా బ్రతకాలి అంటే చెప్పుడు మాటలు మనం లక్ష్య పెట్టకూడదు. ఎందుకంటే ఈరోజు చాలామందికి విశ్వాసులకు కూడా దేవుని నమ్మిన బిడ్డలకు కూడా అలవాటు అయిపోయింది ఏంటంటే చెప్పుడు మాటలు వినడం. చెప్పుడు మాటల వల్ల అనేక మంది జీవితాలు కూలిపోవడం చూస్తున్నాం, అనేక మంది కుటుంబాలు పాడవడం చూస్తున్నాం. చెప్పుడు మాటల వల్ల అనేక మంది సేవకుల జీవితాలు కూడా పాడైపోవడం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలామంది చెప్పుడు మాటలు వింటూ ఉంటారు. ఎందుకంటే వారు శపించేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు. ఆ శపించేటువంటి మాటలు నీకు వినబడకుండా చెప్పుడు మాటలు వినొద్దు అని బైబిల్ మనకి బోధిస్తూ ఉంది. ఎందుకంటే మీ వదిన ఇలా చేస్తుంది, మీ అత్తగారు ఇలా అంటుందంట, నీ గురించి ఇలా చెడుగా మాట్లాడుతుందంట, చెడుగా అనుకుంటున్నారంట, నీ గురించి పలానా వాళ్ళ దగ్గర ఇలా అందంట, నీ గురించి పలానా వాళ్ళ దగ్గర ఇలా మాట్లాడుతుందంట. ఈ విధంగా ఎవ్వరు ఏది చెప్పినా భర్త గురించి భార్య, భార్య గురించి భర్త, అత్త గురించి కోడలు, కోడల గురించి అత్త, ఈ విధంగా దేవుని నమ్మిన బిడ్డలే భయంకరమైనటువంటి చెప్పుడు మాటలు విని వారి కుటుంబాలను వారే పాడు చేసుకుంటూ, వారి యొక్క సంసార జీవితాలను కూడా పాడు చేసుకుంటూ, అలా అనేక మంది ఒకరి గురించి ఒకరు చెప్పుడు మాటలు విని వారు ఆత్మీయ జీవితాలనే కోల్పోయేటువంటి వారు ఈరోజు చాలామంది మనకి కనబడుతూ ఉన్నారు. కానీ ఈరోజు బైబిల్ చెబుతుంది, నువ్వు చెప్పుడు మాటలు వినకూడదు, లక్ష్య పెట్టకూడదు. అంటే వాటిని పట్టించుకోకూడదు అని అర్థం. ఒక మాటలో చెప్పాలంటే ఎవ్వరు ఏది చెప్పినా ఆ చెప్పుడు మాటలు మనం వినకూడదు, పట్టించుకోకూడదు, లక్ష్య పెట్టకూడదు అంటే అర్థం వాటిని లెక్క చేయకూడదు, వాటితో విని వదిలేయాలి తప్ప వాటి గురించి ఆలోచించుకుని కూడా ఆలోచించకూడదు. మనం వాళ్ళు చెప్పినప్పుడు వెంటనే దాన్ని పక్కన పెట్టగలగాలి. ఎందుకంటే చాలామంది విశ్వాసుల దగ్గర సేవకుడి గురించి, సేవకుడి దగ్గర విశ్వాసుల గురించి, తోటి విశ్వాసుల గురించి, తోటి చదువు గురించి చెప్పుడు మాటలు వల్ల సంఘాల్లో ఆత్మీయత పోతుంది, కుటుంబాల్లో ఆత్మీయత పోతుంది, ప్రేమలు పోతున్నాయి, ఈర్ష్యలు, ద్వేషాలు, కలహాలు ఎక్కువైపోవడానికి కారణం చెప్పుడు మాటలు వినడం వల్లే. బైబిల్ స్పష్టంగా చెబుతుంది మనకి, చెప్పుడు మాటలు వినకూడదు, లక్ష్య పెట్టకూడదు. అలా చెప్పినటువంటి వారు, బైబిల్లో సలహాలు ఇచ్చినటువంటి వారు కూడా చాలా, అహీతోపెలు లాంటి వారు కూడా చెప్పుడు మాటలు విని పాడైపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. రాజులు సైతం, అధికారులు సైతం, సేవకులు సైతం, విశ్వాసులు సైతం చాలామంది ఆ విధంగా చెప్పుడు మాటలకు లోబడి వారి కుటుంబాలను, జీవితాలను పతనము చేసుకున్నటువంటి వారు మనకు కోకొల్లలుగా ఉన్నారు. కనుక దేవుని సన్నిధిలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కరూ కూడా ఎవ్వరు ఎటువంటి చెప్పుడు మాటలు నీకు చెప్పినా నువ్వు వినకూడదు, వాటిని లక్ష్య పెట్టకూడదని ప్రభువు ప్రేమతో నేను ఈరోజు మీకు తెలియచేస్తున్నాను. ఈ మాటలు వింటున్న నీవు కూడా ఒకవేళ అనేక మంది చెప్పుడు మాటలు విని నీ భర్తను తప్పుపట్టవేమో, నీ భార్యను తప్పుపట్టవేమో, నీ అత్తగారిని తప్పుపట్టవేమో, నీ కోడల్ని తప్పుపట్టవేమో, లేదా నీ సేవకుని తప్పులు పట్టవేమో ఒకసారి నువ్వు ఆలోచించి దేవుని క్షమాపణ అడిగి అలాంటి చెప్పుడు మాటలు లక్ష్య పెట్టని ఒక క్రైస్తవురాలిగా, దైవిక సంబంధమైన ఆత్మ సంబంధమైనటువంటి బిడ్డగా నువ్వు జీవించాలనేది దేవుని యొక్క ఉన్నతమైన చిత్తమై ఉంది. కనుక దానికి లోబడి మనం జీవించాలని, వాక్యానికి లోబడి మనం బ్రతకాలని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సన్నిధిలో ప్రభువా, ఈరోజు అనేక మంది మనుషుల చెప్పుడు మాటలు విని వారి కుటుంబాలను పాడు చేసుకుంటూ అనేకులు ఉన్నారు ప్రభు. కానీ మేము అలా కాకుండా ఒక ఆత్మ సంబంధమైనటువంటి, దైవిక సంబంధమైనటువంటి బిడ్డలుగా మేము జీవించేటువంటి గొప్ప భాగ్యమును మాకు దయచేయండి. మేము కూడా ఎవ్వరి చెప్పుడు మాటలు వినకుండా మేము జీవించేటువంటి మనస్సులను, హృదయాలను మాకు దయచేసి నీ యొక్క ఆలోచన చేత, నీ ఉద్దేశం చేత మమ్మల్ని నడిపించి సహాయం చేయమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.